అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చంద్రబాబు నగర్ నందు ఆదివారం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి జాఫర్ ఆధ్వర్యంలో స్థానిక రుద్రంపేట పంచాయతీ మరియు చంద్రబాబు నగర్, పంతులు కాలనీ, విమలా ఫరూక్ కాలనీ తదితర కాలనీలో ప్రజల వద్ద నుంచి అర్జీలను తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్ మీడియాతో మాట్లాడుతూ, సిపిఐ నగర సమితి సహాయ కార్యదర్శి కె అలీపీరా ఆధ్వర్యంలో అనంతపురం రూరల్లోని చంద్రబాబు నగర్, పంతులు కాలనీ, విమలా ఫరూక్ కాలనీ తదితర కాలనీలో ఇంటి స్థలాల కోసం స్థానిక ప్రజల నుంచి అర్జీలను తీసుకోవడం జరిగిందని, వీటిని అన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి ఇంటి స్థలాల కోసం దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇంటి పట్టాలు వచ్చేంత వరకు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర సహాయ కార్యదర్శి కె అలీపీరా, నగర సహాయ కార్యదర్శి రమణ, చంద్రబాబు సిపిఐ నగర శాఖ కార్యదర్శి ఖాజాముద్దీన్, నగర కార్యవర్గ సభ్యుడు మునాఫ్, చాందు బాషా, ఇతర సిపిఐ పార్టీ నేతలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని లేని ప్రజల నుంచి అర్జీలను తీసుకున్నారు.
రాయడం కూడా జరుగుతా ఉన్నది. ఎవరు కూడా అధైర్యపడద్దు, ప్లీజ్. మీరందరూ కూడా సహకరించండి. ఇది వరకు జాఫర్ కూడా చెప్పాను కదా మీకు అందరూ కూడా. మహిళలు ముందు భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా అనంతపురం నగర కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ అనంతపురం నగరంలో నిరుపేదలు, ఇండ్లు లేక సతమతం అవుతున్నటువంటి నిరుపేదలకు ఇంటి స్థలాలు రెండు సెంట్లు అనంతపురం నగరంలో ఇవ్వాలని, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని ప్రధానమైనటువంటి డిమాండ్తో, అదేవిధంగా ఇండ్లు స్థలం ఉన్నటువంటి వారికి మరి నాలుగు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఎన్నికల హామీలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చెప్పాడు. అది కాదునైనా ఇప్పుడు పెరిగినటువంటి ధరల రీత్యా ఇవాళ ఇసుక ధర విపరీతంగా పెరిగిపోయింది, సిమెంట్ ధర విపరీతంగా పెరిగిపోయింది, ఐరన్ ధర విపరీతంగా పెరిగి అన్ని ధరలు కూడా అన్ని రకాల ధరలు విపరీతంగా పెరిగాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మేమేమి గొంతమ్మ కోరికలు కోరలే. నిన్న మొన్న జరిగినటువంటి రాష్ట్ర క్యాబినెట్ లో మీరు కూడా మరి చెప్పడం జరిగింది, ఈ యొక్క ఇంటి స్థలాలకు సంబంధించి రెండు సెంట్లను మూడు గ్రామీణ ప్రాంతం మూడు సెంట్లను నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నాము అని చెప్పాలి. అది చెప్పడం వరకు కాకుండా దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున ఈ యొక్క పేదవాడికి, ప్రతి పేదవాడికి అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి ఇంటి స్థలం నిర్మించుకోవడానికి ఐదు లక్షలు ఇచ్చేంత వరకు రాజీ లేని పోరాటాలు చేస్తాము. అందులో భాగంగానే ఇవాళ అర్జీల కార్యక్రమం చేపట్టాం. విపరీతంగా నగరంలో నిన్న రాణి నగర్ ప్రాంతంలో చేపడితే విపరీతమైనటువంటి జనాలు ఒక రోజులోనే రెండు వేల నుంచి మూడు వేల దాకా అర్జీలు రాశాం. ఇంకా సాయంత్రం ఐదు గంటలైనప్పటికి కూడా, ఆరు గంటలైనప్పటికి కూడా ప్రజలందరూ కూడా పోటెత్తుతా ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నగర్లో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం. ఈ యొక్క కార్యక్రమానికి కూడా విపరీతంగా జనాలు ఈ రకంగా ఉన్నారు. ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా కనీసము నివాసం ఉండడానికి రెండు సెంట్లు స్థలం లేనటువంటి నిరుపేదలు ఉన్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మరి ఒక సెంటుతో ఇల్లు నిర్మాణం చేశారు. ఒక సెంటు ఉందని చెప్పేసి మరి పేదలతో డబ్బులు చెల్లించుకోవడం జరిగింది. ఎక్కడ కూడా వాళ్ళకి స్థలం కానీ లేదా నిర్మించినటువంటి ఇల్లు కానీ ఎక్కడ కూడా చూపించలేదు. ఇది సరైంది కాదు. చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పినటువంటి ఈ హామీ నెరవేర్చకపోతే మాత్రం జగన్మోహన్ రెడ్డికి పట్టినటువంటి గతి మీకు కూడా పడుతుంది అని చెప్పేసి పేదల ప్రజల పక్షాన కమ్యూనిస్ట్ పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.